మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే సుమతి వస్తుంది. సీత సుమతిని చూసి రా అత్తమ్మ నీకు కూడా టిఫిన్ పెడతాను అని చెప్పి పిలవటంతో సుమతి వచ్చి రామ్ పక్కన కూర్చుంటుంది. అప్పుడే మహాలక్ష్మి అర్చనకు సైగ చేస్తుంది. ఏంటి రామ్, ఆవిడ మీ అమ్మ కాదని మహా చెప్తున్నా కూడా సీత వరుసలు పెట్టి పిలుస్తుంది అని అర్చన అంటుంది. చూస్తుంటే సీత బలవంతంగా మనందరినీ ఆవిడే సుమతిని ఒప్పించేలా ఉంది అని గిరి అంటాడు. ఆవిడ మా అత్తమ్మని నేను బలంగా నమ్ముతున్నాను కాబట్టే ఆమెను వరుస పెట్టి పిలుస్తున్నాను, మీరేమీ బలవంతంగా ఒప్పుకోవాల్సిన అవసరం లేదు అని సీత అంటుంది. ఇంతమంది ఆవిడ్ని నమ్మనప్పుడు నువ్వెందుకు సీత విరుద్ధంగా ప్రవర్తిస్తామని రామ్ అంటాడు. అయినా మహాలక్ష్మి అత్తయ్య ఆవిడ సుమతి అత్తమ్మ కాదు, అవునో కాదు నిరూపించడానికే కదా ఆవిడని ఇడిపించి ఇంటికి తీసుకొచ్చింది అని సీత అంటుంది. అవును, ఆవిడ సుమతో కాదు ఆవిడే నిరూపించుకోవాలని మహాలక్ష్మి అంటుంది. ఆల్రెడీ నేను డిఎన్ఏ టెస్ట్లో ఆవిడే సుమతి అత్తమ్మని నిరూపించాను కదా అని సీత అంటుంది. అది ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ అని తేలింది కదా సీత అని జనార్దన్ అంటాడు. ఆ రాముడు సీతమ్మకు అగ్ని పరీక్ష పెట్టినట్టు మీరు కూడా మా అత్తమ్మకు అగ్ని పరీక్ష పెడుతున్నారా ఏంటి మామయ్య అని సీత అంటుంది. అగ్ని పరీక్ష అనుకుంటారో విషమ పరీక్ష అనుకుంటారో నాకు తెలియదు, కానీ ఆవిడే సుమతని స్ట్రాంగ్ ఎవిడెన్స్ కావాలి అని మహాలక్ష్మి అంటుంది. ఫేక్ ఎవిడెన్స్ తీసుకొచ్చి తనే సుమతని నిరూపించాలనుకుంటే కుదరదు అని అర్చన అంటుంది. పక్కా ఎవిడెన్స్ కావాలి అని, లేకపోతే ఆవిడ జైలుకి వెళ్లాల్సిందే అని గిరి అంటాడు. అనవసరంగా శ్రమపడకు సీత, ఆవిడ మా అమ్మ కాదు, పిన్ని చెప్పిన మాట విను అని చెప్పి రామంటాడు. చాలు మామ చాలు, మీ నమ్మకం మీది, నా నమ్మకం నాది, మీకు పక్కా ఎవిడెన్స్ కావాలి అంతే కదా అత్తమ్మ. మీరు మామయ్యతో కలిసి కొన్ని సంవత్సరాలు కాపురం చేశారు, మామయ్యకు మీకు మధ్య ఏవో ఒక తీపి గుర్తులు ఉండి ఉంటాయి కదా, అవేంటో చెప్పండి. మామయ్యకు ఇష్టమైన వంటలు, మామయ్య అభిరుచులేంటో కూడా చెప్పండి అని సీత సుమతిని అడుగుతుంది. చెప్తాను అని సుమతి, నా చేత్తో చేసిన వంకాయ కూర అంటే చాలా ఇష్టం, ఉప్మా పెసరట్టు, అల్లం చట్నీ అంటే ఇంకా ఇష్టం, ఎండు రొయ్యలు, పులస చేపలంటే మహా ఇష్టం అని సుమతి చెప్తుంది. ఏంటి మామయ్య అత్తమ్మ చెప్పినవన్నీ కరెక్టేనా అని సీత అంటుంది. తను చెప్పినవన్నీ కరెక్టే, ఇవన్నీ తనకెలా తెలుసు అని జనార్దన్ అంటాడు. ఎలా తెలుసు అంటే ఆవిడే మా సుమతి అత్తమ్మ కాబట్టి అని సీత అంటుంది. ఇంకా చాలు ఆపుతావా, తన డ్యాన్స్ టీచర్గా మన ఇంట్లో చాలా రోజులుంది, అప్పుడు జన టేస్ట్లు అభిరుచులు అన్నీ కూడా తెలుసుకుని ఇప్పుడు పాఠం అప్పచెప్పినట్లు చెప్తుంది అని మహాలక్ష్మి అంటుంది. ఎస్, పిన్ని చెప్పింది కరెక్ట్, ఆవిడ మన ఇంట్లో టీచర్గా ఉన్నప్పుడు అన్ని విషయాలు తెలుసుకుంది అని రామ్ అంటాడు. ఏంటి మామ మీ పిన్ని ఏది చెప్తే అదే కరెక్టా అని సీత అంటుంది. రామ్ చిన్నప్పటి నుంచి పెంచిన మహాని కాదని నిన్న కాక మొన్నొచ్చిన నిన్ను నమ్ముతాడా సీత అని అర్చన అంటుంది. కరెక్ట్ సీత, మేమందరం కూడా మహావదిన్నే నమ్ముతామని గిరి అంటాడు. అవును, మహా ఏం చెప్పినా కరెక్ట్గా ఉంటుంది అని జనార్దన్ అంటాడు. మీ అందరినీ మహాలక్ష్మి అత్తయ్య అలా తయారు చేసింది మామయ్య అని సీత అంటుంది. అప్పుడు చలపతి వస్తాడు. రండి బాబాయ్ టిఫిన్ చేద్దురు అని సీత అంటుంది. వద్దమ్మా డైటింగ్ చేస్తున్నానని చలపతి అంటాడు. Thanks అన్నయ్య, టిఫిన్ ఖర్చు మిగిల్చినందుకు అని మహాలక్ష్మి అంటుంది. నువ్వు ఈ ఇంట్లో దోచుకున్న దాంతో పోలిస్తే నేను దోచుకుందంత సముద్రంలో నీటి చుక్కంత అని చలపతి మనసులో అనుకుని చెల్లాయి నీకోసం ఎవరో వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎవరు అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. ఎవరో గాయత్రీదేవంట, నీతో మాట్లాడాలంట అని చలపతి చెప్పడంతో మహాలక్ష్మి టెన్షన్ పడి పొరమారుతుంది. గాయత్రి వచ్చిందా? వచ్చి హాల్లో కూర్చోమన్నయ్య, ఇప్పుడే వస్తాను అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ టిఫిన్ తినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎవరో వచ్చారంటే మహాలక్ష్మి ఎత్తేందుకు ఇంత కంగారు పడుతుంది అని సీత మనసులో అనుకుని మహాలక్ష్మి వెనకే సీత కూడా వెళ్తుంది. ఇక గాయత్రి హాల్లో ఉంటుంది. గాయత్రి పక్కనే చలపతి ఉంటాడు. హాయ్ గాయత్రి, ఎలా ఉన్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు అని మహాలక్ష్మిని గాయత్రి అడుగుతూ ఉంటే నేను కూడా బాగున్నాను అని మహాలక్ష్మి అంటుంది. మీ ఫ్యామిలీని పరిచయం చేయవా అని గాయత్రి అడగటంతో ఈయన మా హస్బెండ్ జనార్దన్, పక్కన తోటి కోడలు, ఆ పక్కన మరిది, తను నా కొడుకు రామ్, పక్కన మా అన్నయ్య, తను మా కోడలు సీత, అమ్మాయికి ఈ మధ్యనే పెళ్లి చేసి పంపించాం అని మహాలక్ష్మి చెప్పడంతో నీకు పిల్లలా అని గాయత్రి అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి వెంటనే మాట దాటేసి అవును ఏం చేస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు, చాలా రోజులైంది నువ్వు కలవక అని చెప్పి అడుగుతూ ఉంటే అమెరికాలో ప్రాక్టీస్ మొదలు పెట్టాను అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటుంది. అవును మహా, నీకు పిల్లలా అని మళ్ళీ గాయత్రి అడుగుతూ ఉంటే చాలా రోజులైంది మనం మాట్లాడుకుని, అలా లాన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ గాయత్రీదేవిని తీసుకుని పక్కకు వెళ్ళిపోతుంది. మహా స్నేహానికి ప్రాణం ఇస్తుంది అని చెప్పి జనార్దన్ అంటాడు. అవును, మహా ఎవరితోనైనా స్నేహం చేస్తే ఆ స్నేహాన్ని ఎవరు కూడా ఎప్పటికీ మర్చిపోరు అని అర్చన అంటుంది. నిజమే, మహాలక్ష్మి అత్తయ్య స్నేహం చేయాలనుకుంటే స్నేహం చేస్తుంది, వద్దనుకుంటే ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడదు అని చెప్పి సీత అంటుంది. నువ్వు మా చెల్లాయిని తిడుతున్నావా పొగుడుతున్నావా సీత అని చలపతి అడుగుతుంటాడు. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత బాబాయి అని సీత అంటుంది. ఏంటి మహాలక్ష్మి అత్తయ్య తన ఫ్రెండ్ని చూసి అంతలా టెన్షన్ పడుతూ తరపడుతూ పక్కకు తీసుకెళ్ళింది, ఏమై ఉంటుంది అని సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి గాయత్రీదేవి గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటే సీత చాటుగా వెళ్ళి మహాలక్ష్మి వాళ్ళ మాటలు వినాలని చూస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, కొంచెం కూడా వినిపించట్లేదే అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మిని గాయత్రి అడుగుతూ ఉన్న ప్రశ్నలకు మహాలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత మహాలక్ష్మి ఆ గాయత్రీదేవి చేతులు పట్టుకుని బతిమలాడుతూ ఉంటుంది. కాసేపటికి గాయత్రీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి ఇంట్లోకి వస్తూ ఉంటే మహాలక్ష్మి చూడకుండా సీత చాటుగా దాక్కుంటుంది. వీళ్ళిద్దరి మధ్య ఏదో రహస్యం ఉంది, ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక జనార్దన్ టెర్రస్ మీదకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు సీత వెళ్ళి మామయ్య మీతో కాస్త మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు సీత అని జనార్దన్ అంటాడు. మామయ్య, విద్యాదేవి టీచరే సుమతి అత్తమ్మని నేను నమ్మి ఈ ఇంటికి తీసుకొచ్చాను. ఆవిడ సుమతి అత్తమ్మంటే ఈ ఇంట్లో ఎవరూ నమ్మట్లేదు, కానీ మీరు కూడా నమ్మకపోవడం ఏంటి మామయ్య? ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. మీ ఇష్టాలు అయిష్టాలు సుమతి అత్తమ్మకు మాత్రమే తెలుసు. అలాంటిది విద్యాదేవి టీచర్కి ఎలా తెలుస్తుంది? అత్తమ్మ మీ ఆస్తిపాస్తులు కోరుకోవట్లేదు, తను కోల్పోయిన జీవితాన్ని, తన భర్తను, పిల్లల్ని కావాలని కోరుకుంటుంది. ఒక్కసారి మీరు మనసుతో ఆలోచిస్తే తన సుమతి అత్తమ్మ విద్యాదేవి టీచరు అర్థమవుతుంది మామయ్య, ఒక్కసారి ఆలోచించి చూడండి అని సీత అంటుంది.
ఇక మరోవైపు సుమతి ఇంటికి వచ్చిన గాయత్రీదేవి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గాయత్రీదేవి వచ్చిందని చెప్పగానే మహాలక్ష్మి తడబడటం ఇదంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు సీత వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అత్తమ్మ అని అడుగుతూ ఉంటుంది. గాయత్రీదేవి వచ్చినప్పుడు మహాలక్ష్మి కలవరపాటు చూసావా అని సుమతి అడుగుతూ ఉంటుంది. నేను కూడా గమనించాను అత్తమ్మ, ఆ డాక్టర్ గాయత్రీదేవికి మహాలక్ష్మి అత్తమ్మకు మధ్య ఏదో సీక్రెట్ ఉంది, అదేంటో తెలుసుకోవాలి, అది తెలుసుకుంటే గనక మహాలక్ష్మి అత్తయ్యను మనం ఇరుకును పెట్టేయచ్చు అని సీత అంటుంది. అప్పుడే రాము వస్తాడు. రామును చూసి సుమతి సీత మాట్లాడుకోవడం ఆఫ్ చేస్తారు. ఏం మాట్లాడుకుంటున్నారు మీరిద్దరూ? ప్రతిసారి ఏదో ఒక సీక్రెట్ మాట్లాడుకుంటూనే ఉంటారు, నన్ను చూసి ఆఫ్ చేశారేంటి అని రామ్ అడుగుతుంటాడు. మా ఆడవాళ్ళకి మధ్య 1.25 లక్ష ఉంటాయి, అవన్నీ నీకు చెప్పాలా మామ అని సీత అంటుంది. మీరు మా పిన్ని గురించే కదా మాట్లాడుకునేది, మా పిన్నిని మీరు కొంచెం కూడా అర్థం చేసుకోరు. నువ్వు ఎన్నో తప్పులు చేశావు, కానీ మా పిన్ని క్షమిస్తూ వచ్చింది. నీకు ఇచ్చిన మాటను కాదనలేవక మా పిన్ని ఈవెంట్ని కూడా జైలు నుంచి బెయిల్ మీద తీసుకొచ్చింది. అలాంటి మా పిన్ని మంచిది కాదంటావు అని రామ్మంటాడు. మీ పిన్ని చేసేవన్నీ నీకు తెలియదు మామ, మీ పిన్ని సీక్రెట్స్ చాలా ఉంటాయి అని సీత చెప్తుంది. ఎప్పుడు మా పిన్నిని అపార్థం చేసుకుంటావు అని చెప్పి రామ్మంటాడు. అంతా మంచి చేస్తున్నా మా పిన్నిని అర్థం చేసుకోవడం నీకు తెలియదు, కానీ ముక్కు మొహం తెలియని ఈవిడ్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి మాకు ఎవ్వరికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు అని రామ్మంటాడు. ఇది నీ పిచ్చో వెర్రో ఏమనుకోవాలో అర్థం కావట్లేదు సీత అని రామ్మంటూ ఉంటే మానవత్వం మామ అని సీత అంటూ ఉంటుంది. ఒక అంతకరాలని తీసుకొచ్చి ఇంట్లో పెట్టడమేనా మానవత్వం అని రామ్మంటాడు. అర్థం పర్థం లేని ఒక గుడ్డి అబద్ధాన్ని నిజమని నమ్ముతున్నావు, నీలో ఎప్పుడు మార్పు వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు సీత అని రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మామ నన్ను మారాలంటున్నాడు, మారాల్సింది నేను కాదు మామ, నిన్ను తల్లిగా గుర్తించాలి అంతే కదా అత్తమ్మ అని సీత అంటుంది. మీరిద్దరూ అనవసరంగా నా గురించి గొడవ పడుతుంటే నాకు సంతోషంగా లేదు సీత అని సుమతి అంటుంది. అయ్యో ఇది గొడవ కాదత్తమ్మ, ఈ ఒక్క విషయంలో తప్ప మామ అన్ని విషయాల్లోనూ నాకు సపోర్టుగానే ఉంటాడు, అయినా ఇది మా మధ్య అలవాటే అని సీత అంటుంది. నిజం నిలకడ మీద తెలుస్తుంది, అనవసరంగా మీరిద్దరూ గొడవ పడకండి సీత అని చెప్పి సుమతి అంటూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి అత్తమ్మ, తొందరలోనే మామను మళ్ళీ గుర్తిస్తారు, అందరూ కూడా మీరే సుమతిని అర్థం చేసుకునే రోజు తొందరలోనే వస్తుంది. అలా అని నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను అత్తమ్మ అని సీత సుమతి చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ చేస్తూ ఉంటే అది ప్రామిస్ కాదు ప్రామిస్ అని సుమతి చెబుతుంది. అదేలే అత్తమ్మ అని సీత అంటుంది. ఇక మరోవైపు ఒక అజ్ఞాత వ్యక్తి మొహానికి మాస్క్ వేసుకుని చేతిలో కత్తి పట్టుకుని మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. మహాలక్ష్మి నిద్రపోతూ ఉంటుంది. ఇక మెల్లగా మహాలక్ష్మి గదిలోకి వెళ్తుంది. ఇక మహాలక్ష్మి గదిలోకి వెళ్ళి ఆ కత్తితో మహాలక్ష్మిని పొడవబోతూ ఉంటే సడన్గా మహాలక్ష్మి ఆ అజ్ఞాత వ్యక్తిని చూసి ఎవరు నువ్వు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది.
ఇక ఆ అజ్ఞాత వ్యక్తి మహాలక్ష్మిని పొడవబోతూ ఉంటే మహాలక్ష్మి గట్టిగా ఆ అమ్మాయిని పక్కకు నెట్టేస్తుంది. దాంతో ఆ అమ్మాయి ఎక్కడ దొరికిపోతుందోనని పరిగెత్తుతూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ సుమతి రూమ్లోకి వెళ్తుంది. మహాలక్ష్మి కూడా పరిగెత్తుకుంటూ ఆ అమ్మాయి వెనకే సుమతి రూమ్లోకి వస్తారు. ఇద్దరు కూడా సుమతి రూమ్లో గొడవ పడుతూ ఉంటే అప్పుడు సుమతి లేచి ఎవరు, ఏంటి గొడవ అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ అమ్మాయి చేతిలో కత్తి, ఆ పక్కనే మహాలక్ష్మి, ఇద్దరిని సుమతి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక మహాలక్ష్మిని ఆ అమ్మాయి సడన్గా పక్కకు నెట్టేసి తన చేతిలో ఉన్న కత్తిని సుమతి చేతిలో పెట్టి అక్కడి నుంచి పారిపోతుంది. ఇక మహాలక్ష్మి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసేసరికి సుమతి చేతిలో కత్తి ఉంటుంది. సుమతి చేతిలో కత్తి చూసిన మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.